Hi friends, welcome to our channel. So ఎప్పుడెప్పుడు అనేది చూస్తున్నటువంటి సమయం అయితే రానే వచ్చింది. నేటి నుంచి IPL 2024 అయితే ప్రారంభమవుతుంది. టోర్నీలోని అతి పెద్ద ఫ్యాన్స్ బేస్ ఉన్నటువంటి రెండు జట్లు high voltage match Chennai Super Kings అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తలపడుతున్నాయి. ఈ మ్యాచ్ చెన్నైలోని చెపాక్ స్టేడియంలో జరుగుతుంది. అయితే ఇది ఇలా ఉంటే ఈ మ్యాచ్ మొదలయ్యే 24 గంటల ముందు చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో ఎవరు ఊహించని విధంగా కీలక మార్పు అయితే జరిగింది. మహేంద్ర సింగ్ ధోని అనూహ్యంగా కెప్టెన్సీ నుంచి తప్పుకున్నాడు. అతని స్థానంలో ఆ జట్టు ఓపెనర్ అయినటువంటి రుతురాజ్ గైక్వాడ్ చెన్నైకి ఈ 17వ ఎడిషన్లో సారథ్యం వహించనున్నాడు. అయితే ఇక ధోని తీసుకున్నటువంటి నిర్ణయానికి అభిమానులు షాక్కు గురయ్యారు, నిరుత్సాహం కూడా వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈ యొక్క మహేంద్ర సింగ్ తీసుకున్నటువంటి ఈ మాస్టర్ స్ట్రోక్ను కనిపెట్టేశారు. అదేవిధంగా మాస్టర్ కూల్ను పొగడ్తలతో కూడా ముంచెత్తుతున్నారు. ఈ నిర్ణయంతో చాలామంది అభిమానులు నిరుత్సాహపడినప్పటికీ కూడా చాలామంది అభిమానులు అయితే అతను తీసుకున్న నిర్ణయానికి హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మరి ఇది ఇలా ఉంటే ధోని కెప్టెన్సీని వదులుకోవడానికి గల కారణం కనుక మనం చూసుకున్నట్లయితే, సో అనూహ్యంగా అంత అకస్మాత్తుగా ధోని కెప్టెన్సీ నుంచి వైదొలగడానికి అసలు కారణం ఏంటి, అందరిలోనూ ఇదే ఇప్పుడు మెదులుతున్నటువంటి ప్రశ్న. ఇక దానికి సమాధానం IPL 2024 impact player rule కావచ్చు అని చెప్పేసి కొందరు అంచనా వేస్తున్నారు. ప్లేయింగ్ 11 కాకుండా IPL 2024లో ఒక ఆటగాడు ఇంపాక్ట్ ప్లేయర్ ఫీల్డింగ్ చేయవచ్చు, అలాగే బ్యాటింగ్ లేదా బౌలింగ్ కూడా చేయవచ్చు. ఈ నిబంధనలను దృష్టిలో పెట్టుకునే ధోని కెప్టెన్సీ నుంచి తప్పుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడని చెప్పేసి అంటున్నారు. గత కొన్నేళ్లుగా ధోని లోయర్ ఆర్డర్లోనే బ్యాటింగ్ చేస్తున్నారు. ఆ సమయంలో ఆడేందుకు ఎక్కువ బంతులు మిగలవు. అలా కాకుండా ఈసారి ఆర్డర్లో కొంచెం పైకి ఎగబాకి ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగాలనుకుంటున్నాడు ధోని. అయితే చెన్నై జట్టు మొదట బ్యాటింగ్ చేస్తే ధోని లేకుండానే ప్లేయింగ్ 11 బరిలోకి దిగుతుంది. వికెట్లు వెంట వెంటనే పడితే ఇంపాక్ట్ ప్లేయర్గా ధోని బరిలోకి దిగొచ్చు. చెన్నై స్కోర్ను చేజ్ చేసిన రెండో ఇన్నింగ్స్లో ధోనీని ఉపయోగించుకోవచ్చు. అది కూడా మ్యాచ్ అలాగే అప్పటి పరిస్థితులను బట్టి ధోని తన యొక్క స్థానాన్ని మార్చుకోనున్నాడు. దీన్ని బట్టి చూస్తే మనకైతే ఈ యొక్క ఎంఎస్ ధోని ప్రత్యర్థులకు షాక్ ఇవ్వడం కోసమే ఈ యొక్క మాస్టర్ స్ట్రోక్ను యూజ్ చేస్తున్నారని చెప్పేసి అంచనా వేస్తున్నారు. సో మొత్తానికైతే మరో కొన్ని గంటల్లో IPL 2024కు సంబంధించి 17వ edition high voltage match Chennai Super Kings అదేవిధంగా బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ అయితే తలపడనున్నాయి. ఈ హై వోల్టేజ్ మ్యాచ్లో ఏ జట్టు విజయం సాధిస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు ప్రతి ఒక్క అభిమాని. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం నా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you, thank you for watching.